కబ్జా చేయటం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసమే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ద్వారా ఈ భూములన్నింటిని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద బడా సంస్థలకు ఇవ్వాలని నోటిఫికేషన్ ఇచ్చింది. తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటి తాత్కాలికంగా వెనక్కి తెలియారు. ఇప్పుడు ఈ సమాజంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ విడగొట్టడం తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ముస్లింలు ఈ దేశస్తులు కాదు, వీళ్ళు వెళ్ళిపోవాలనేటువంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ఈ దేశంలో హిందువులు ప్రజానీకం ఈ దేశం యొక్క ఆస్తులన్నింటిని కూడా అదానీ, అంబానీ లాంటివి లూటీ పెడుతూ ఉన్నారు. నిరక్షరాస్యత బాగా పెరిగింది, నిరుద్యోగం తీవ్రంగా పెరిగింది, ప్రజల మధ్య అంతరాలు తీవ్రంగా పెరిగినాయి. విచ్చలవిడిగా దోపిడీ పెంచడం కోసమే ఈ విధంగా చేస్తుంది. కానీ ముస్లింల మీద వేధించడమే కాదు, హిందువుల్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది బీజేపీ. వాళ్ళు కార్మిక చట్టాలని మార్చేశారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నారు. అటవీ సంపద అంతా కూడా అమ్ము అమ్మేస్తున్నారు. సముద్ర తీరాలను అమ్మేస్తున్నారు. ఇవన్నీ అమ్మేస్తున్నారు. మరి ఎవరికైనా మేలు చేస్తున్నారా? కాకపోతే ముస్లిముల్ని ఒక శత్రువులుగా పరిగణించి ఈ దేశాన్ని విచ్చలవిడిగా దోచుకోవటం కోసం బీజేపీ, ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి ఒక కుట్ర. అందువలన ఇది ఆప ఆగనీయము, ఇది సాగనీయము. పార్లమెంట్లో మంది బలం ఉండొచ్చు, కానీ మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాము, ప్రజలందరినీ సమీకరిస్తాం. అభ్యుదయవాదులు, లౌకిక వాళ్ళు, ప్రజాతంత్రవాదులు, మైనార్టీలు కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుంటాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. తెలుగుదేశం వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళు మద్దతు ఇచ్చారు వక్ఫ్ బోర్డుకి. ఇది చాలా అన్యాయం, ఆంధ్ర రాష్ట్రానికి నష్టం చేసినటువంటిది. ముస్లింలందరూ తెలుగుదేశం మద్దతు ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళని గాయపరిచారు, వాళ్ళకి అన్యాయం చేశారు. తెలుగు పునర పునరాలోచించుకోండి. వాళ్ళు పునరాలోచించుకొని ఆ చట్టాన్ని, ఆ సవరణలన్నింటినీ రద్దు చేసేలాగా మీరు మోడీ ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని వెనక్కి తీసుకునేలా, రిపీల్ చేసేలాగా చర్యలు తీసుకోవాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్ద కార్యాచరణ ఈరోజు పెద్ద కార్యాచరణ తీసుకుంటాం. విశాఖ జిల్లాలో ఓ భారీ నిరసన కార్యక్రమాలన్నీ కూడా చేపడతాం. ఇప్పుడు నిరసన కార్యక్రమాల మీద ఆంక్షలు పెడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి ఆంక్షలు పెడితే తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.